నాలుగో రోజు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. పెట్టుబడులే లక్ష్యంగా టూర్ సాగుతోంది. ఇవాళ పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ భేటీ కాబోతున్నారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఆయన కోరనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. Chandu.
Chandu, CM Revanth Reddy Davos పర్యటన విజయవంతంగా కొనసాగుతోంది. ఇప్పటికే పలు కంపెనీల సీఈఓలు, పారిశ్రామికవేత్తలతో 3 రోజుల పాటు ఆయన భేటీలు నిర్వహించారు. పెద్ద ఎత్తున పెట్టుబడులు కూడా సంపాదిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటివరకు 70,000 కోట్ల పెట్టుబడులను కూడా తెలంగాణకు తీసుకొచ్చేందుకు ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. ముఖ్యంగా ఒక భారీ ఒప్పందం కూడా చేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో భారీ pumped storage solar power project 3 చోట్ల సన్ పెట్రో కెమికల్స్ కూడా నెలకొల్పబోతుంది. దీనికోసం 45,500 కోట్ల పెట్టుబడులకు కూడా ఒప్పందం కూర్చుకుంది. రాష్ట్ర చరిత్రలో ఇదే భారీ పెట్టుబడుల రికార్డుగా కూడా ఉంది. ముఖ్యంగా చూసినట్టు గతంలో ఎన్నడూ కూడా ఇంత భారీ ఎత్తున పెట్టుబడులను అయితే సమీకరించలేదు. ముఖ్యంగా దేశంలో ఇంధన రంగంలో పేరొందినటువంటి సన్ పెట్రో కెమికల్స్ రాష్ట్రంలో 45,000 కోట్ల రూపాయలు పెట్టబోతుంది. ముఖ్యంగా ఆ భారీ పంపు స్టోరేజ్, జల విద్యుత్, సోలార్ విద్యుత్ ప్రాజెక్టును ఏర్పాటు చేయనట్టు కూడా తెలిపింది. దీనిపై అవగాహన ఒప్పందాన్ని కూడా కుదుర్చుకుంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో ఈ 3 చోట్ల పంపుడు స్టోరేజీ హైడ్రో పవర్ ప్రాజెక్టులను కూడా నెలకొల్పబోతుంది. మొత్తం ఈ ప్రాజెక్టుల ఇంధన సామర్థ్యం 3,400 మెగావాట్లు, వీటికి 5,440 మెగావాట్ల సామర్థ్యం ఉండే సోలార్ విద్యుత్ ప్లాంట్లను కూడా అనుసంధానం చేయబోతుంది. మొత్తంగా చూసినట్లయితే దీంట్లో 7,000 ఉద్యోగాలు కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. మరోవైపు చూసినట్లయితే విప్రో కంపెనీతో కూడా ఒప్పందం చేసుకున్నారు. మరి గోపన్పల్లిలో మరొక విప్రో సంస్థను నెలకొల్పేందుకు కూడా ఆ ఒప్పందం అయితే చేసుకున్నారు. ముఖ్యంగా చూసినట్టు దీని ద్వారా 5,000 మంది IT ఉద్యోగులు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు చూసినట్టయితే మరో JSWతో కూడా 800 కోట్ల పెట్టుబడులు ఆ రాష్ట్రంలో పెట్టబోతుంది. ముఖ్యంగా మానవ రహిత ఏరియల్ సిస్టమ్ తయారీ యూనిట్ ను కూడా ఇక్కడ నెలకొల్పబోతున్నారు కూడా చెప్పింది. ముఖ్యంగా అమెరికాకు చెందినటువంటి డిఫెన్స్ టెక్నాలజీ సంస్థ అనుబంధంతో ఈ యూనిట్ కూడా నెలకొల్పబోతున్నారు. మొత్తంగా చూసినట్టయితే ఇప్పటికే దాదాపు 70,000 కోట్ల రూపాయల పెట్టుబడులను సాధించినట్టు రేవంత్ రెడ్డి ఉంది. ఈ రోజు చివరి రోజు కావడంతో ఈ రోజు ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడులను కూడా ఆహ్వానించేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Chandu.
Right Chandu, thank you.